జాతీయ పోరాటంలో ఉత్తేజం కలిగించిన వందేమాతర గీతాన్ని నిరంతరం ఆలపించాలని నెల్లూరు ఆర్డీఓ అనూష అన్నారు. వందేమాతర గీతం నూట యాభై సంవత్సరాల ఉత్సవాలలో భాగంగా నెల్లూరు ఆర్డీఓ కార్యాలయంలో వందేమాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అనూష మాట్లాడుతూ ఆనందమఠ్ నవల పద్దెనిమిది వందల టైమ్స్లో వచ్చిన వందేమాతర గీతం ఇప్పుడు మనకు జాతీయ గీతంగా మారిందన్నారు. శుక్రవారం నెల్లూరు డివిజన్ పరిధిలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, పాలిటెక్నిక్ విద్యార్థులు భాగస్వాములయ్యారు. మతాలకతీతంగా అందరూ ఐకమత్యంగా ముందుకు సాగాలని ఆమె కోరారు. ఈ గీతంలో స్త్రీ శక్తికి ఇచ్చిన ప్రాధాన్యతను, స్ఫూర్తిని ముందు తరాలకు అందించాలని ఈ సందర్భంగా ఆర్డీఓ అనూష అన్నారు.
ఎయిటీన్ హండ్రెడ్ టైమ్స్లో అప్పుడు ఆనంద్ మఠ్ నవల్లో ఏదైతే వచ్చిందో ఈ రోజు అది మనకి నేషనల్ సాంగ్గా నైన్టీన్ ఫిఫ్టీ నుంచి మన ఇండియా రిపబ్లిక్ అయిన దగ్గర నుంచి మనం అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఈ రోజు నెల్లూరు డివిజన్లో భాగంగా ఆర్డీఓ ఆఫీస్లో అలానే తహసీల్దార్ అర్బన్ ఆఫీస్ అండ్ శ్రీ సర్వే వాళ్ళు అందరూ కూడా మన పాలిటెక్నిక్ విద్యార్థులు అందరూ కూడా ఈ ఈ యొక్క ప్రోగ్రాంలో భాగస్వాములుగా తీసుకున్నారు. ఈ రోజనే కాకుండా ప్రతి ప్రోగ్రాంలో అండ్ చిరస్థాయిగా మనం ఎప్పుడు గమనించుకోవాల్సింది నేషనల్ స్ట్రగుల్లో ఈ నేషనల్ సాంగ్ ఏదైతే ఉత్సాహం కల్పించిందో అలానే ముందు ఉన్న నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా సేమ్ అదే స్ఫూర్తిదాయకం ఇచ్చి ఆ వాల్యూస్ని, ఆ గీతంలో ఉన్న ఉద్దేశాన్ని అన్ని మతాల వారు యున యూనిటీగా ఉండి ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఏదైతే ఉందో అండ్ మదర్ గాడెస్ని ఏదైతే ఇంపార్టెన్స్ ఇచ్చిందో స్త్రీ శక్తిని, ఇవన్నీ కూడా ఒక గీతంలో ఇంపార్టెన్స్ అనేవి భావితరాలకి తెలియజేయాలని అండ్ అలానే సర్క్యులర్ ఏదైతే జీవో రూపంలో రిలీజ్ చేయడం జరిగిందో అలానే గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో ఇవాళ పది గంటలకి ఈ గీతాన్ని ఒకసారి పాడి అందరికీ కూడా అవేర్నెస్ అనేది జనరేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆర్డీఓ ఆఫీస్లో మేము సెలబ్రేట్ చేసుకున్నాం. వందేమాతరం అందరికీ కూడా జై హింద్.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, వన్ ప్లస్ వన్ సాఫ్ట్ silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.